అందరికీ నమస్తే అండి. మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత Vallabhaneni Vamsi గారు ప్రస్తుతానికి రిమాండ్లో ఉన్నారు, రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు కిడ్నాప్ కేసు కూడా నమోదైంది. ముఖ్యంగా ఈ గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేసిన సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేశారు, బెదిరించారు, భయపెట్టారు, అతన్ని దారుణంగా కొట్టారు అనే అభియోగాలు తీవ్రంగా నమోదయ్యాయి. దాంతో వంశీని ఆయన ఎక్కడున్నాడు ఏంటనేది అప్పటికప్పుడు ట్రేస్ చేసి చాలా పకడ్బందీగా ప్లాన్డ్గా పట్టుకొని ప్రస్తుతానికి అతన్ని రిమాండ్లో పెట్టారు. కానీ అతన్ని కస్టడీలోకి తీసుకోవడానికి పోలీసులు పిటిషన్ వేశారు. అతన్ని పది రోజుల పాటు కస్టడీగా అడుగుతున్నారు. సాధారణంగా పోలీసులు కస్టడీ పిటిషన్ వేసినప్పుడు రెండు రోజులు మూడు రోజులు అడుగుతారు, కానీ ఫస్ట్ టైం పది రోజులు అడుగుతున్నారు. పది రోజుల పాటు వంశీ గారి కస్టడీని అడిగారంటేనే రికార్డు. పది రోజుల పాటు మా కస్టడీ కావాలి అని అడిగారు అంటే ఎన్ని అంశాలు ఆయన నుంచి రాబెట్టాలనుకుంటున్నారు పోలీసులు అనేది చూడండి. ఎన్నో అంశాలు రాబెట్టాల్సి ఉంది ఆయన నుంచి. సో ఈలోగా పోలీసు విచారణకు కాస్త ప్రాథమిక ఆధారంగా ఉపయోగపడుతుంది అని వంశీ గారి మొబైల్ ఫోన్ను ఇప్పుడు వెతుకుతున్నారు. నిజానికి మొన్న వంశీ గారిని అరెస్ట్ చేయడానికి వెళ్తున్నప్పుడు, ఆయన ఇంటికి వెళ్తున్నప్పుడు వంశీ గారి దగ్గర మొబైల్ ఉంది. కానీ ఆయన ఇప్పుడే వస్తాను, డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను అని చెప్పి తన గదిలోకి వెళ్ళి బెడ్రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఒక పావు గంట సేపు ఆయన ఫోన్లో మాట్లాడారు. ఎవరితో మాట్లాడారు ఏంటనేది తెలియదు. ఆ తర్వాత ఆయన వచ్చినప్పుడు వచ్చారు తప్ప మొబైల్ ఫోన్ తీసుకురాలేదు. సో ఆ మొబైల్ ఫోన్ కోసం పోలీసులు ఆ ఇంట్లో వెతికినప్పటికీ దొరకలేదు. చూసారా, అక్కడ అదే అదే ఆశ్చర్యార్థకం అనమాట, అదే సందేహాస్పదం. ఆయన వాళ్ళు పోలీసులు ఇంట్లో ఉన్నప్పుడే ఆయన మరో రూమ్కి వెళ్ళి మొబైల్ తీసుకెళ్ళి మొబైల్లో ఫోన్ మాట్లాడాడు. కానీ ఆ రూమ్కి వెళ్ళి పోలీసులు వెతుకుతుంటే మొబైల్ దొరకట్లేదు. ఆ రోజు వెతికారు, ఈ రోజు కూడా దాదాపుగా నాలుగైదు గంటల పాటు ఇంట్లో మొత్తం వెతికారంట వంశీ గారి మొబైల్ ఎక్కడ ఉంది అని, దొరకలేదంట పోలీసులకి. సో ఇప్పుడు ఆ మొబైల్ కోసం వెతుకులాట ప్రారంభించారు. ఎందుకంటే ఆ మొబైల్లో చాలా ఆధారాలు ఉన్నాయని పోలీసులు అనుమానిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆయన పార్టీ మారినప్పటి నుంచి జరిగిన వ్యవహారాలు, ఆయన ఎవరెవరితో టచ్లో ఉన్నారు, ఏమేమి ట్రాన్సాక్షన్స్ జరిగాయి, సో రీసెంట్గా ఈ కిడ్నాప్ కేసుకు సంబంధించి ఆయనకి ఎవరైనా సహకరించారా, ఎవరైనా డైరెక్ట్ చేశారా, ఎవరెవరితో ఆయన టచ్లో ఉన్నారు, ఎవరికి ఏ విషయం చెప్పారు, ఇవన్నీ కూడా రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా వంశీ గారి నోటి నుంచి ఆయన వాంగ్మూలంలో రావు, నాకు తెలీదు అని అంటారు. సో ఆయన నాకు తెలీదు అని చెప్పినప్పుడు ప్రాథమిక ఆధారం పోలీసుల దగ్గర ఉండాలి. అదే మొబైల్లో ఉందనుకోండి, మొబైల్లో వంశీ గారు ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఎవరెవరికి మెసేజ్ పెడుతున్నారు, ఎవరెవరు ఆయనతో టచ్లో ఉన్నారు, ఏ అవసరమైతే ఏమేమి మాట్లాడుతున్నారు అని కూడా పోలీసులు కనిపెట్టగలరు. సో అదే ఇప్పుడు పోలీసులు ప్రయత్నిస్తున్నారనమాట. అందుకే మొబైల్ కోసం ప్రయత్నిస్తాను. మొబైల్ దగ్గర పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన కొంత ఇన్ఫర్మేషన్ డేటా మొత్తం తీసుకొని దాన్ని దగ్గర పెట్టుకొని అడుగుతారు. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి కేసు చూడండి. వైఎస్ అవినాష్ రెడ్డి గారు ముందు రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తెల్లవారుజాము మూడు గంటల వరకు ఎవరెవరితో మాట్లాడారు, ఎంతసేపు మాట్లాడారు, ఈ దస్తగిరి, ఉదయ్ ఉదయ్ శంకర్ రెడ్డి, ఇవి సో అండ్ సో, ఈ దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, వీళ్ళందరి ఫోన్ కాల్స్ ఎట్లా అయితే సిబిఐ వాళ్ళు బయట పెట్టారో అలా ఈ కేసుల్లో పెద్ద పెద్ద నేరాల్లో ఫోన్ కాల్స్ చివరి ఇరవై నాలుగు గంటలు అంటే ఆయన కిడ్నాప్ చేయడానికి ఇరవై నాలుగు గంటల ముందు ఎవరెవరితో మాట్లాడాడు, ఎవరెవరిని పురమాయించాడు, ఏం జరిగింది, ఇలా పోలీసులకి ఈ నేర దర్యాప్తులో ఆ నేరారోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి యొక్క మొబైల్ చాలా కీలకం. మొబైల్ ఇంకా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్, ఇంకా ఏముంటే స్వాధీనం చేసుకుంటారు సాధారణంగా. సో ఇక్కడ వంశీ గారి కేసుకు వచ్చేసరికి మొబైల్ దొరకలేదు. అది దొరకపోవడం పోలీసులు తప్ప, వాళ్ళు ఎదురుగా వెళ్ళిన వ్యక్తి మొబైల్తో తిరిగి రాలేదు అంటే ఇమీడియట్గా పట్టుకోలేని పోలీసులు ఇప్పుడు వెళ్ళి రోజుల తరబడి ఎతికినా గంటల తరబడి ఎతికినా ఏంటి ఉపయోగం? సో ప్రస్తుతానికైతే చూస్తున్నారు. అది వచ్చిన తర్వాత తదుపరి ఉంటుంది. ఈలోగా కస్టడీ పిటిషన్ మీద అయితే కోర్టు ఇంకా పూర్తిగా ఏం చెప్పలేదు. వంశీ గారి భార్య ఆమె కూడా మీడియాతో మాట్లాడారు. కావాలని కక్ష సాధింపు చేస్తున్నారు, ఆయనకి వెన్నునొప్పిగా ఉంది, ఆయన ఆరోగ్యం బాగాలేదు, ఆయనకి స్పెషల్ బెడ్ ఇవ్వమని చెప్పినా సరే పోలీసులు ఇవ్వట్లేదు. వంశీ గారి చుట్టూ అరవై సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు, ఆయన ప్రాణానికి ముప్పు ఉంది, ఆయన ఏమైనా చేస్తారనే భయం ఉంది అని వంశీ గారి భార్య కూడా మీడియాతో మాట్లాడారనమాట. సో మొత్తానికి ఒక నాటకీయ పరిణామాలు, ఒక రాజకీయ పరిణామాలు అయితే చాలా జరుగుతున్నాయి ఈ విషయంలో. Thank you.